Movie is different style, graphics, picturization చాలా బాగుంది.
కొంతమంది లాగ్ అంటున్నారు, ఇది ట్రూ?
అంత లేదండి. అంటే if you enjoy the movie, it's no lag. అది
ఫ్యామిలీ అంతా వెళ్ళి చూడొచ్చా?
ఫ్యామిలీ అంతా వెళ్ళి చూడొచ్చు. We came as a family only.
Okay.
అంటే దీనిలో డిఫరెంట్ ఏముంది మూవీలో? ఈ మూవీలో డిఫరెంట్ ఏముంది? ప్రీవియస్ టూ పార్ట్స్ కంటే ఈ మూవీలో different?
It's it's fire and ash గారు డిఫరెంట్ కాన్సెప్ట్ పెట్టిండు. అండ్ ఇక్కడ ఇందులో graphics, it's much better than the earlier graphics.
కొన్ని షాట్స్ ఉన్నాయి అసలు వేరే లెవెల్. అసలు లాగ్ అనేదే ఉండదు మనకి. Three and half hours around ఉంది కదా మూవీ, అసలు క్రేజీ అనమాట. మనకి యాక్షన్ సీక్వెన్స్ కానీ అసలు
యాక్షన్ సీక్వెన్స్ ఏదైతే ప్రతి హాఫ్ అన్ అవర్ ఒక యాక్షన్ సీక్వెన్స్ ఉంది, లేకపోతే ప్రతి హాఫ్ అన్ అవర్ చేజ్ ఉంది. అది ఎమోషన్ కానీ చేజ్ సీక్వెన్స్.
ఆ ఎమోషన్స్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్. అసలు emotions fully fully emotional movie. మనకి లైక్ హార్ట్ టచ్ చేస్తుంది అనమాట. అండ్ గ్రాఫిక్స్ మాత్రము విఎఫ్ఎక్స్ అసలు వన్ ఆఫ్ the best అసలు మన ఇన్- అసలు ఇప్పటి వరకు హాలీవుడ్లో అసలు క్రేజీ అనమాట. And especially part one part two కంటే అసలు గ్రాఫిక్స్ మాత్రం అసలు క్రేజీ. అండ్ ఎమోషన్ మాత్రం పార్ట్ వన్ పార్ట్ టూ కంటే క్రేజియస్ట్ ఆఫ్ క్రేజియస్ట్ ఎమోషన్స్ అనమాట. Yeah, so it was great. <laughs> ఈజీగా.
అండ్ స్టోరీ కొంచెం లాగ్ ఉంది. Just like always before movie లెక్కనే బిల్డప్ ఇచ్చి మళ్ళీ like hero gets thrown, same previous movie లెక్కనే
ఉంది. విఎఫ్ఎక్స్ అయితే తోపు ఉంది.
వన్ టైం వాచ్ అంతే. కొత్త విలన్ కొత్త విలన్ ఒకడు వచ్చిండు, జర which type ఉన్నది. పాతోడు వచ్చిండు, చచ్చిపోయిండు అంతే.
ఆన్ హింట్స్ జర సీక్వెల్కి?
సీక్వెల్కి ఏం హింట్స్ లేవు ప్రస్తుతానికి అయితే, నథింగ్ ఎల్స్.
టైటిల్ ఇచ్చేసారు.
అంతే, టైటిల్ ఇచ్చారు. యా, అంతే, టైటిల్ ఇచ్చారు.
ఓవరాల్ గా మూవీ
గ్రాఫిక్స్ అయితే on point, C G I on point ఉండే. యాక్షన్స్ కూడా బాగుంది, బాగుంది.
లాస్ట్ క్లైమాక్స్ ఫైట్.
క్లైమాక్స్ బాగుంది.
తెలుగు సినిమాలకు పోటీ ఇస్తుందా?
ఆ, మన ఆడియన్స్కి అయితే అంత పోటీ లేదు. ఆ, మన స- మన మన బాబు వారి సినిమాలు వస్తున్నాయి, అది అంత హైప్ లేదు అసలు దీనికి.
స్టోరీలో ఉండే పా పార్ట్ త్రీ మనకి ఆ, అన్నీ ఉంటాయి బేసిక్గా. సో
ఓకే, అంటే ఓవరాల్ గా స్టోరీ పరంగా రావచ్చు అంటారా, లేదంటే ఫైట్?
విజువల్స్ అంటే first of all franchise legacy franchise legacy and then James Cameron and story మనకి అగైన్ it's basic similar మనకి uh, తెలిసిన స్టోరీ. కానీ ఈ సినిమాకి మొత్తం అంతా విజువల్స్, గ్రాఫిక్స్ ఇదే మనకి ఇంపార్టెంట్. సో
అంటే ఎమోషనల్ గా ఉంది అనేసి అంటున్నారు.
ఎమోషనల్గా ఉంది, బాగుంది. అంటే ఫ్యామిలీ ఎమోషన్స్ అది కూడా ఆ, బాగా హిట్ అయింది అని అది బాగుంది.
వాటర్ సీజన్ బాగుందా లేక ఫైర్ అండ్ యాష్?
ఇదే ఇంకా బాగుంది. పార్ట్ టూ పార్ట్ టూతో కంపేర్ చేస్తే మనకి ఇదే ఇంకా బాగుంది.
ఫైర్ అండ్ యాష్ అన్నారు కదా, ఫైర్ ఏమన్నా కనిపిస్తుందా?
ఫైర్ అండ్ యాష్ అది new clan, new new characters, Varang వీళ్ళందరూ వస్తారు. వాళ్ళు ఒక న్యూ క్లాన్.
వన్ టూలోని వరల్డ్ బిల్డింగ్ కాకుండా ఇందులో కొద్దిగా డ్రామా కానీ ఎమోషన్స్ కానీ కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అయ్యాయి ఆ ఎలిమెంట్స్. అంటే ఫోర్త్ పార్ట్ ఎక్సైట్మెంట్ అయితే ఉంది అక్కడ. ఆ వాటర్ వాల్ లేకుండా కంప్లీట్గా ఫైర్.
అంటే ఫైర్ ట్రైబ్ ని చూపించారు కదా, వాళ్ళని స్టార్టింగ్
నేను కూడా అనుకున్నా ఫైర్ అంటే ఇది అసలు.
ఎండింగ్ లో కూడా అది-
వాళ్ళు విలన్స్, సినిమాలో విలన్స్ కంప్లీట్ కంప్లీట్ గ్రే షేడ్స్లో లాస్ట్ వరకు విలన్గా ఉంటారు వాళ్ళు. పాజిటివ్ ప్లే చేస్తారు.
సేమ్
పర్లేదంటే బాగానే ఉంది. బిగ్ స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు ఆ విజువల్స్, ఇలిస్ట్రేషన్ ఆర్ట్ అంతా బాగుంది. మేబీ ఫైనల్ అవుట్పుట్ ఇంకా బెటర్గా ఉండొచ్చేమో వారణాసి చూడాలి.
నాకైతే అనిపించలేదు, అసలు అనిపించలేదు. ఫైర్ ఉందా మరి? ఫైర్ ఫైర్ ఉంది కానీ ఫైర్ కంటే ఓ వాటర్ ఎక్కువ ఉంది ఆ సినిమాలో.
అంటే షిప్స్ బ్యాటిల్స్ అని పెద్ద చేపలు వస్తాయి లాస్ట్.
ఆ పెద్ద ఆల్రెడీ సెకండ్ పార్ట్లో మనం చూసినాం అది, కానీ సేమ్ మళ్ళీ రిపీట్ అదే ఉంటుంది.
రిపీట్ చూసినట్టు అనిపించింది ఆ సినిమా?
నాకైతే సేమ్ అదే అనిపించింది రిపీట్ చూసిన.
హాలీవుడ్ మూవీస్లో ఎండింగ్లో హింట్ ఇస్తారు కదా, నెక్స్ట్ పార్ట్కి ఏమైనా హింట్ ఇచ్చారా?
ఏమి నాకు ఏం ఇవ్వలేదు, ఏం ఇవ్వలే. ప్లస్ నాకు సేమ్ మళ్ళీ నేను వాటర్ వరల్డ్ మళ్ళీ వాటర్ అదే చూసినట్టు సెకండ్ పార్ట్ చూసినట్టే అనిపించింది మూవీ అయితే, అదే ఫీల్ అనిపించింది.